హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సోరకాయ కూర వండుతున్నాను. సోరకాయ కూర వండుతున్నాను. సోరకాయని ఇలా ముక్కలు తరిగి ఉంచుకోవాలి. ఇలా కళాయి తీసుకొని కళాయిలో ఆయిల్ పోసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, కొద్దిగా మినపప్పు,
और आज का ये स्टोरी है दुनिया के से तीस खाना बनाकर खिलाने वाली हूँ।
సోరకాయ కూర అందరూ వండుతారు. ఇందులో ఏంటి గొప్పతనం అనుకుంటారు. ఇది అంటే పాలు పోసి నేను వండుతున్నాను, అందుకే మీ అందరికీ చూపించాలని అనుకుంటున్నాను నేను. తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేయాలి. వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చిన్న స్పూన్ ఉంది కదా, దీంతో కొంచెం వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి ఉడికేదాకా కొంచెం కలుపుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేయాలి. తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఈ సోరకాయ ముక్కల్ని ఈ వేగిన కళాయిలో వేయాలి. వేసి కిందకి పైకి బాగా కలపాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేయాలి.
వేసి మళ్ళీ ఒక్కసారి కలిపి ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టి ఉంచుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా ముక్క కొంచెం ఉడుకు పడుతున్న సమయంలో మనము ఈ రెసిపీ ఇలా ఉడుకుతున్న సమయంలో ఈ రెసిపీకి టేస్ట్నిచ్చే చిక్కగా మరగబెట్టుకున్న పాలను పోయాలి. ఈ ఈ కూర ఈ పాలతోనే చాలా టేస్ట్ ఉంటుంది. ఈ కూర ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు. నాన్ వెజ్ వాళ్ళ కాకుండా వెజ్ వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. నాన్ వెజ్ వాళ్ళు కూడా ఈ రెసిపీ అంటే ఇష్టపడతారు. ఈ పాలు దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కూర మనం పాలు పోసిన తర్వాత ఇలా అవుతుంది. ఇలా పాలు మొత్తం ఇంకిపోయేదాకా మనం స్టవ్ మీద ఉంచాలి. ఇలా పాలు ఇంకిపోయిన తర్వాత చూడండి ఎలా ఉందో. ఇది చూడ్డానికి ఇలా ఉంది కానీ తినడానికి చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో తగినంత కారం, ఉప్పు ఆల్రెడీ ఇంతకుముందు వేసాము. ఇప్పుడు ఒక స్పూను కారం, అంటే ఎవరు ఎంత తింటారో అంత వేసుకోవాలి. ఇది వెజిటేరియన్ కాబట్టి తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అందులోని సమ్మర్ కాబట్టి కొంచెం మేమైతే తక్కువే తింటాము కారం. అందులో ఒక స్పూను కారం వేసుకోవాలి. ఇలా పాలు దగ్గరకు వచ్చిన తర్వాత ఒక స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. చూడండి కర్రీ పాలు సోరకాయ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, ఇప్పుడు తరిగి పెట్టుకున్న కొత్తిమీరను తీసి ఇలా వేసి కలిపి ఒక టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చపాతీలకు కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. మామూలుగా సోరకాయ వండితే ఎవరు తినరు, కాకపోతే ఇలా ట్రై చేసి చూడండి. చూడండి ఫ్రెండ్స్, కర్రీ రెడీ. సోరకాయ పాలు ఎలా ఉందో కామెంట్స్లో తెలుపగలరు.